Friends, రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్ కీలక దశకు చేరుకుంది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో ఇంగ్లాండ్ ఆటగాళ్లు స్వదేశానికి పయనమవ్వడం ఆయా జట్లకు ఇబ్బందికరంగా మారింది. రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ ప్రపంచ కప్కు ముందు పాకిస్తాన్తో జరిగే టీ ట్వంటీ సిరీస్లో ఆడేందుకు ప్రపంచ కప్ జట్టుకు ఎంపికైన ఆటగాళ్లంతా రావాలని ఇంగ్లాండ్ cricket బోర్డు ఆ దేశ ఆటగాళ్లను ఆదేశించింది. దీంతో రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్ సీజన్లో ఆడుతున్న పలువురు ఆటగాళ్లు స్వదేశానికి పయనమవుతున్నారు. దీంతో స్టార్ ఆటగాళ్లను కోల్పోతుండటం ఆయా ఫ్రాంచైజీలపై ప్రభావం చూసే అవకాశం ఉంది. ఈ సీజన్లో రాజస్థాన్ రాయల్స్ జట్టు విజయాల్లో జాస్ బట్లర్ కీలక పాత్ర పోషించాడు. పదకొండు మ్యాచ్ల్లో మూడు వందల యాభై తొమ్మిది పరుగులు చేశాడు. అందులో రెండు శతకాలు ఉన్నాయి. అయితే ఇంగ్లాండ్ టీ ట్వంటీ జట్టుకు కెప్టెన్గా ఉన్న జాస్ బట్లర్ అందరికంటే ముందే భారత్ను వీడి ఇంగ్లాండ్కు వెళ్లిపోయాడు. ఇక ఈ సీజన్లో సునీల్ నరైన్తో కలిసి కోల్కతా నైట్ రైడర్స్కు మెరుపు శుభారంభాలు అందించిన ఫిల్ సాల్ట్ సైతం జట్టుకు దూరమయ్యాడు. ఈ విషయాన్ని Kolkata Knight Riders captain Shreyas Iyer వెల్లడించాడు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు వరుసగా ఐదు విజయాలు సాధించి ప్లే ఆఫ్స్ రేసులోకి వచ్చిందంటే అందుకు ప్రధాన కారణం will jacks. ఈ ఇరవై ఐదేళ్ల will jacks ఎనిమిది మ్యాచ్లో రెండు వందల ముప్పై పరుగులు చేశాడు. భారీ హిట్టింగ్తో మ్యాచ్ను మలుపు తిప్పడం ఇతడి సొంతం. అంతేకాకుండా జట్టుకు అవసరమైన సమయంలోనూ బంతితోనూ రాణిస్తున్నాడు ఈ ఆటగాడు. ఇతడితో పాటు బెంగళూరులోని రిష్ టాప్లే కూడా జట్టుకు దూరమయ్యాడు. ప్లే ఆఫ్స్కు చేరాలంటే లీగ్ దశలో చివరి మ్యాచ్ను తప్పకుండా గెలవాల్సిన పరిస్థితిలో వీరిద్దరి సేవలు, ముఖ్యంగా will jacks లేకపోవడం బెంగళూరుకు లోటే. ఇక చెన్నై సూపర్ కింగ్స్ జట్టులో కూడా ఆల్రౌండర్ మొయిన్ అలీ సేవలు కోల్పోనుంది. ఇతడు కూడా ఇంగ్లాండ్ టీ ట్వంటీ ప్రపంచ కప్ కోసం ఎంపిక చేసిన జట్టులో ఉన్నాడు. Punjab captain Sam Curran, Jonny Bairstow, లివింగ్స్టోన్లు సైతం జట్టును వీడారు. అయితే పంజాబ్ ప్లే ఆఫ్స్ రేసులో నిష్క్రమించిన నేపథ్యంలో వారు లేకపోయినా ఆ జట్టుకు పెద్దగా నష్టం ఉండదనే చెప్పాలి. కీలకమైన ప్లే ఆఫ్స్ మ్యాచ్లకు అత్యంత ముఖ్యమైన ప్లేయర్స్ దూరం కావడం ఆ టీంలకు తలనొప్పిగా మారింది. మరి ఈ ఆటగాళ్లు లేకపోవడం ఆ జట్టు ప్రదర్శనపై ఎంతమేర ప్రభావం చూపనుంది అనేది తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, మరి ఈ విషయంపై మీ అభిప్రాయాలను మాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి లేటెస్ట్ cricket వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.